Sir, సాధారణంగా ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఇవన్నీ ఉండాలంటే తులసి మొక్క అని అంటూ ఉంటాం. సో తులసి మొక్క కాకుండా ఇంకా ఏ చెట్లు పెంచుకుంటే మనకి ఇలాంటివి వస్తూ ఉంటాయంటారు?
శుభప్రదమైనటువంటి మొక్కలు అనేకం ఉన్నాయి. ప్రతి మొక్క కొన్ని ప్రకంపనలను కలిగి ఉంటుంది, అంటే వైబ్రేషన్స్. ప్రతి మొక్క కూడా దేనికో ఒకదానికి మన ఔషధాల పరంగా పనికొస్తూనే ఉంటుంది. ఏది గడ్డి మొక్క కూడా ఏది వేస్ట్ కాదు భగవంతుని సృష్టిలో. అయితే కొన్ని కొన్ని ఏమిటంటే అవి దేనికి బాగా పనికి వస్తాయో ఆ పనికే వాటిని ఉపయోగించుకోవటం వల్ల ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము షమీ వృక్షం తీసుకున్నాం. షమీ వృక్షం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. షమీ వృక్షము దారిద్ర నాశన వృక్షం అంటాం. ఎంత కష్టమున్నా సరే ఆ షమీ వృక్షం ఉన్న దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రదక్షిణాలు చేసి ఏదో ఒక చిన్న నైవేద్యం సమర్పించి దండం పెట్టుకొని వస్తే హండ్రెడ్ పర్సెంట్ దరిద్రం దూరం అవుతుంది, దాంట్లో సందేహమే లేదు. అలాగని ఆ చెట్టును తీసుకొచ్చి మనం ఇంట్లో నాటుకోలేము. అది ఏ టెంపుల్లోనో ఎక్కడో ఉంటే అక్కడే వెళ్ళి మనం ప్రదక్షిణాలు చేసుకుని దండం పెట్టుకొని రావాలి. అటువంటి చెట్టు అది తీసుకొచ్చి ఇంట్లో నాటలేము మనం, వద్దు కూడా, నాటుకోవద్దు కూడా. సో దాన్ని దాని క్షేత్రం దగ్గరికి మనం వెళ్ళాలి. కొన్ని మన క్షేత్రంలోకి తీసుకొచ్చుకొని పెట్టుకునే మొక్కలు ఉంటాయి. మన క్షేత్రం అంటే మన నివాసం ఉండే ఇల్లు. ఆ గృహావరణలో ఏదైనా కొంత ఖాళీ స్థలం ఉంటే అక్కడ వీటిని పెట్టుకోవచ్చు. తులసి అందరికీ తెలిసిందే, దానికి కూడా తులసి ఎక్కడ పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఇదంతా కూడా శాస్త్రంలో చెప్పబడింది. అది పోను మనం సబ్జా చెట్టు అని ఉంటుంది. సబ్జా గింజలు ఎండాకాలంలో కొంచెం నీళ్ళల్లో వేయంగానే సబ్జా గింజలు నల్లగా చిన్నగా ఉంటాయి. నువ్వుల కంటే కొంచెం పెద్ద పరిమాణం, నల్ల నువ్వుల కంటే కొంచెం పెద్ద ప్రమా పరిమాణంలో ఉంటాయి. అవి నీళ్ళల్లో వేయంగానే ఉబ్బుతాయి. వాటిని మనం కూల్ డ్రింక్స్లో వాటిలో వేసుకొని కూల్ డ్రింక్స్తో పాటు తాగేయచ్చు. అదే నీళ్ళల్లో ఇవి ఉబ్బిన తర్వాత కొంచెం పంచదారనో బెల్లం వేసుకొని కలిపేసి తాగేయచ్చు. చాలా చలవ చేస్తాయి ఎండాకాలంలో. ఆ సబ్జా గింజల మొక్కలు ఉంటాయి, చెట్లు ఉండవు, మొక్కలు. ఆ విత్తనాలు వేసిన మొక్కలు వస్తాయి. ఆ మొక్కలు ఇళ్లలో వేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకొకటి తిప్పతీగ అని ఒకటి ఉంటుంది. అది కూడా గొప్ప ఔషధీయమైనటువంటి మొక్క. దాని ఆకులో ప్రతి అణువు ఉపయోగపడుతుంది. ఈ తిప్పతీగని తీసుకొచ్చేసి ఇంట్లో ఎక్కడైనా సరే, మనకి ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ, ప్రత్యేకించి తూర్పు భాగం, ఈ అది చిన్న మొక్క, ఎక్కువ హైట్ కూడా పెరగదు, పిచ్చి మొక్కలా కనపడుతుంది బయట చూస్తే. ఒక్కొక్కసారి ఇంట్లో మన ప్రమేయం లేకుండానే ఇవి మొలకెత్తుతూ ఉంటాయి. అదొక అదృష్టంగా భావించుకోవాలి. ఇట్లాంటి మొక్కలు అంటే సబ్జా గింజ మొక్కలు కానీ, ఈ తిప్పతీగ మొక్కలు కానీ ఇవి ఇళ్లల్లో ఉంటే చాలా అదృష్టము, ధనము, కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యము ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువ. మన ప్రమేయం లేకుండా మన ఇంట్లో ఇట్లాంటి మొక్కలు మొలిచాయంటే వాటిని అట్లా ఎదగనివ్వాలి. మన ఇంట్లో లేకపోతే మనకు ఇట్లాంటివి ఏమైనా అదృష్టము, ఐశ్వర్యం ఇట్లాంటివి కలిసి రావాలనుకుంటే ఈ మొక్కలను తెచ్చి ఇండ్లలో పెట్టుకోవచ్చు. ఎక్కడైనా భూమిలో పెట్టచ్చు, కుండీలలో పెట్టవచ్చు. రోజు కొంచెం నీళ్ళు పోసి చిన్న మెయింటెనెన్స్ చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కొన్ని మొక్కలు కొంతమందికి వాళ్ళ వాళ్ళ జన్మ నక్షత్ర రీత్యా పనికొచ్చే మొక్కలు ఉంటాయి, మిత్ర వృక్షాలు అంటాం. అలాగే కొన్ని కొన్ని నక్షత్ర జాతకులకి పనికిరాని మొక్కలు ఉంటాయి, వాటిని శత్రు వృక్షాలు అంటారు. సో ఈ తిప్పతీగ, తులసి, మళ్ళీ సబ్జా గింజల మొక్కలు ఈ ఎవరికి శత్రు వృక్షాలు కావు. అచ్చమ్మ తీసుకొచ్చి వేసుకొని చక్కగా పెంచుకొని అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు.